అండి, నేను మీ సంధ్య, THANDALO TELUGU AMMAYI. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే బుధవారం రోజు వ్లాగ్ అండి. టైం అయితే ఇక్కడ మార్నింగ్ 6 అయిపోయింది. ఏంటి మబ్బు మబ్బుగా చూపిస్తుంది అనుకుంటున్నారా? అస్సలు మబ్బు కాదండి. ఇదైతే మా సైడు ఈ వింటర్ సీజన్లో ఫస్ట్ టైం ఇంత భారీగా మంచు కురవడం, వర్షంలా పడుతూనే ఉందండి మంచు అయితే. తెల్లవారుజామున 4:30కి అయితే అక్కడ లైట్స్ ఉన్నాయనేది కూడా కనిపించలేదు, అలా పడుతూనే ఉంది మంచు అయితే. 6కి అయితే ఇలా కనిపిస్తుంది. ఈ రోజు నేనైతే ఒకటి గమనించానండి. ఏంటనంటే ప్రతిరోజు తెల్లవారుజామున చాలా చలి పెట్టేది, ఈ రోజు ఇంతలా మంచు కురుస్తుంది కదా, ఎంతలా చలి పెడుతుందో అనుకున్నాను. కానీ అస్సలు చలి పెట్టలేదు, జస్ట్ చల్లగా అనిపించింది అంతే. మీరు కూడా ఈ తేడాని ఎప్పుడైనా గమనించారా అనేది కామెంట్ చేయండి. తర్వాత అలా మంచు కురిచేటప్పుడే వచ్చి ముగ్గు పెడితే అసలు ఉండదని అర్థమైపోయింది. అందుకు పూర్తిగా మంచు కురవడం ఆగిపోయిన తర్వాత 6:40కి అయితే గేటు ముందుకు వచ్చేసి మొత్తం క్లీన్ చేసేసుకొని చాలా సింపుల్గా అయితే ముగ్గు పెడుతున్నానండి. ఈ రోజు నేను ఇక్కడ పెట్టే ముగ్గు అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి, ఇంటి ముందు అస్సలు ప్లేస్ లేని వాళ్ళకి, ఇంకా అప్పటికప్పుడు తొందరలో ముగ్గు పెట్టాలి అనుకునే వాళ్ళకి ఈ ముగ్గు చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే అందంగా కూడా కనిపిస్తుంది. ఈ రోజైతే నేను ఈ ముగ్గు పెట్టే వరకు మాత్రమే మార్నింగ్ బ్లాగ్ షేర్ చేశానండి. ఎందుకనంటే ఒక సిస్టర్ అడిగారు, అక్క ఈవినింగ్ 6 to night 9 దాకా నీ డైలీ రొటీన్ ఎలా ఉంటుందో ఒకసారి షేర్ చేయక అనేసి అడిగారండి. అందుకు ఈవినింగ్ రొటీన్ అయితే షేర్ చేద్దాం అనుకున్నాను. ఇంకొకటి, నేను 1 వీక్ బ్యాక్ రీసెంట్గా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ నానమ్మ మా అక్క వాళ్ళ అబ్బాయికి ఒక వెండి ప్లేట్ గిఫ్ట్ చేశారు అనేసి నేను ఒక వీడియో పెట్టాను కదండి, షార్ట్ అయితే. ఆ షార్ట్ని 3 లక్షల మంది చూశారు, 6,000 మంది లైకులు కొట్టారు, చాలా మంచి కమెంట్సే పెట్టారు. ఇంకా అలాగే కొంచెం బాధ అనిపించే కమెంట్స్ కూడా ఇంకా పెడుతూనే ఉన్నారండి. వాటి గురించి కూడా నేను ఈ వీడియోలోనే క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. ఇంకా ఆ కమెంట్స్కి క్లారిటీ ఇస్తూనే ఇంకా నా రొటీన్ అయితే నేను షేర్ చేసుకొని ఈ రొటీన్ గురించి కూడా చెప్తూ ఉంటానండి. నైట్కి నేను ఖచ్చితంగా మిక్సీ పట్టుకుంటాను కాబట్టి ఏవో ఒకటి. ఇక్కడైతే మధ్యాహ్నమే నేనైతే మిల్లెట్ దోశకైతే నానబెడుతున్నానండి. ఒక్క బియ్యం గింజ కూడా లేకుండా అన్ని మిల్లెట్స్తోనే నేను ఎలా దోశకి నానబెడతానో చూసేద్దరు కానీ రండి. ఫస్ట్ అయితే 2 గ్లాసెస్ ఆఫ్ కొర్రలు తీసుకున్నాను, 1 గ్లాస్ ఆఫ్ సామలు తీసుకున్నాను, 1 గ్లాస్ ఆఫ్ సోయాబీన్ తీసుకున్నానండి. తర్వాత హాఫ్ గ్లాస్ కంటే కొద్దిగా ఎక్కువనే రాజ్మా తీసుకున్నాను. తర్వాత 1 గ్లాస్ ఆఫ్ మినుములు కూడా తీసుకున్నాను. తర్వాత 1 గ్లాస్ అయితే ఉలవలు తీసుకుంటున్నానండి. ఇవన్నీ మిల్లెట్స్ మీకు ఎంత హెల్దీనో అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ బియ్యం అవాయిడ్ చేసి ఇలా మిల్లెట్ దోశనే వేసుకొని తినండి, చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. ఇంకా మీ దగ్గర ఏ మిల్లెట్స్ ఉంటే అవి యూజ్ చేయండి. నా దగ్గర అయితే ఇవన్నీ ఎప్పుడూ ఉంటాయన్నమాట. ఈ మిల్లెట్స్తోనైతే నేను దోశ వేస్తాను. తర్వాత మంచి కలర్ రావడానికి శనగపప్పు అయితే హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. ఖచ్చితంగా 1 స్పూన్ అంతా మెంతులు అయితే తీసుకోండి, డైజెస్టివ్కి చాలా బాగా పనికొస్తుంది. తర్వాత నాకు సామలు ఇంకొక గ్లాస్ తీసుకోవాలనిపించింది, అందుకు సామలు ఇంకొక గ్లాస్ అయితే తీసేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని మార్నింగ్ రొటీన్ అంటే 9కి అంతా మార్నింగ్ నానబెట్టేసేయండి. నైట్కి బాగా నానతాయి అన్నమాట.
ఒక 4 టైమ్స్ అన్న బాగా కలిపేసి బాగా రుద్దుతూ మిల్లెట్స్ అయితే కడగండి. ఎందుకనంటే మిల్లెట్స్లో చాలా డస్ట్ ఉంటుంది. ఇంకొకటి ఏంటనంటే మిల్లెట్స్ చాలా ఎక్కువ టైం పడుతుందండి నానడానికి. అందుకు మార్నింగే నానబెట్టేసేయండి, నైట్కి అంతా మంచిగా నానిపోతాయి. 9కి అయితే అలా నానబెట్టేసాను కదండి. మళ్ళీ ఈవినింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఈవినింగ్ 6 to night 9 దాకా ఈ రోజు నా రొటీన్ ఎలా ఉందో చూసేద్దరు కానీ రండి. డిన్నర్లోకి ఓన్లీ పప్పుచారు ఉంది అనేసరికి మా హస్బెండ్ అయితే చికెన్ ఫ్రై కూడా పెట్టమన్నాడు. చికెన్ ఫ్రైలోకి అప్పటికప్పుడు దంచుకున్న మసాలాలు వేసుకుంటే చాలా బాగుంటుంది చికెన్ ఫ్రై అయితే. అందుకైతే ఫస్ట్ అయితే గరం మసాలా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. గరం మసాలా నేను ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుంటాను అనేది కూడా చెప్పేస్తాను రండి. ధనియాలు వేయించేటప్పుడే ధనియాలతో పాటే చెక్క, లవంగాలు, బిర్యానీ మొగ్గ ఇవన్నీ వేసేసుకొని డ్రై బాగా దూరగా వేయించేసిన తర్వాత ధనియాలతో పాటే మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇలా ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకోండి. ఇంతే అనమాట నేను గరం మసాలా అయితే ప్రిపేర్ చేసుకునేది. చాలా తక్కువ క్వాంటిటీనే నేను గరం మసాలా ప్రిపేర్ చేసుకుంటానండి. ఎందుకనంటే నేను నాన్ వెజ్ కర్రీస్లోకి తప్ప గరం మసాలా వేరే వాటిలోకి యూజ్ చేయను కాబట్టి ఇంత గరం మసాలానే నాకు 3 మంత్స్ అయితే వస్తుందన్నమాట. తర్వాత చికెన్ అయితే బాగా మసాలాలు పట్టిద్దాము ఫస్ట్ అయితే అనేసి మసాలాలు అయితే పట్టిస్తున్నానండి. చికెన్ ఫ్రై కోసం మ్యాగ్నేట్ చేస్తున్నాను. చికెన్ మ్యాగ్నేషన్ నేను ఎలా చేశానంటే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా వేసి ఒక 5 మినిట్స్ పాటు బాగా కలిపేసుకోండి. మీ దగ్గర ఇప్పుడే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే ఫ్రెష్దే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలిపేసుకోండి. నా దగ్గర ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు అనేసి మళ్ళీ అల్లాన్ని బాగా పీల్ తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసేసుకొని అందులోకి వేసి కలిపేసుకొని ఒక 20 మినిట్స్ పాటు అయినా పక్కన పెట్టేసేయాలి. ఇంక ఈరోజైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకోవాలండి. ఇప్పుడైతే టైం లేదు, ఇది ఫ్రై అవుతూ ఉండగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుందాము అనేసి ఫస్ట్ దీనిలోకి ఎంతైతే కావాలో అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టేసుకొని కొద్దిగంతా తీసుకొని వేసి బాగా కలిపి మళ్ళీ పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే చికెన్ ఫ్రై ప్రిపరేషన్ చెప్తాను రండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఆయిల్లో పచ్చిమిర్చి చీలికలు ఒక 5-6 అయితే వేయండి. ఖచ్చితంగా పచ్చిమిర్చి చీలికలు అయితే వేయండి, ఎందుకంటే ఆయిల్లోకి పచ్చిమిర్చి చీలికలు పడ్డ వెంటనే చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. తర్వాత పచ్చి కరివేపాకు కూడా ఒక గుప్పెడంత వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టేసేయండి. అందులో ఉన్న వాటర్ మొత్తం పైకి వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా లో ఫ్లేమ్లో మూత పెట్టేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూనే ఉండండి, ఎందుకనంటే పైనుంచి వాటర్ వచ్చేస్తాయి, కింద మొత్తం అడుగంటుతూ ఉంటుందన్నమాట. అందుకు కలుపుతూనే ఉండండి. ఈ చికెన్ ఫ్రై రెడీ అవ్వాలి అంటే ఒక 20 మినిట్స్ అయినా ఈజీగా పడుతుందండి. ఆ టైంలో నేను ఎందుకు ఖాళీగా ఉండాలి అనేసి మార్నింగ్ నానబెట్టిన మిల్లెట్స్ని మొత్తం బాగా నానిపోయి ఉంటాయండి. ఇప్పుడైతే నేను మిక్సీ పట్టేస్తున్నాను. మిల్లెట్ దోశకి మనం నానబెట్టుకున్నప్పుడు మీరు బాగా గమనించాల్సింది ఏంటంటే మీరు నార్మల్గా దోశలకి మిక్సీ పట్టేసుకున్నప్పుడు వాటర్ అంతగా పట్టవండి, కానీ మిల్లెట్ దోశ నానబెట్టేసుకున్నప్పుడు వాటర్ చాలా ఎక్కువగా పడతాయి. బాగా మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకొని ఇలా మిక్సీ పట్టేసేటప్పుడే నైటే సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకొని ఫర్మెంట్కి అయితే వదిలేసేయండి. మార్నింగ్ అంతా మంచిగా పిండి అయితే ఫర్మెంట్ అయిపోతుంది. రేపటి వీడియోలో చూసేయండి మిల్లెట్ దోశ ఎలా వస్తుంది అనేసి. ఖచ్చితంగా రైస్ని అవాయిడ్ చేసి ఇలా మిల్లెట్స్తోనే దోశ వేసుకోండి. పదే పదే చెప్తున్నాను నేనైతే, ఎందుకనంటే చాలా మందికి షుగర్ లెవెల్స్ చాలా డిసీజెస్ వస్తున్నాయండి. మనం ప్రతిరోజు నిత్యం అయితే మనం రైస్ తీసుకోలేం, కానీ ఇలా దోశల రూపంలోనైనా ఇడ్లీస్ రూపంలోనైనా తీసుకోవచ్చు కదండి. అలాగే టిఫిన్లో కూడా మంచిగా ఉంటుంది. మార్నింగ్ టైమ్స్లో చాలా ఎనర్జీ కూడా వస్తుంది ఇలాంటి టిఫిన్స్ చేస్తే. ఇంకా నేను అక్కడ మిక్సీ పట్టేసుకుంటూనే మధ్య మధ్యలో కలుపుకుంటూ మిక్సీ పట్టేసుకుంటూ అయితే మొత్తం అంతా మిక్సీ అయితే పట్టేశాను. అక్కడ చికెన్ ఫ్రై కూడా రెడీ అవుతుంది, ఇంకా అవ్వలేదు. ఇంకా ఆ లోపే నేనైతే ఇక్కడ మొత్తం అల్లం వెల్లుల్లి పైన ఉన్న తొక్కు మొత్తం నీట్గా అయితే పీల్ చేసేసుకున్నాను. పీల్ చేసుకున్న తర్వాత చికెన్ ఫ్రైలోకి అయితే ఫైనల్ టచ్అప్గా ఏమి ఇవ్వాలి అంటే కొద్దిగా కొత్తిమీర తీసేసుకొని కచ్చాపచ్చగా దంచేసుకోండి. ఇలా కచ్చాపచ్చగా దంచేసుకున్నది ఈ చికెన్ ఫ్రైలోకి వేసేసుకోండి. ముక్క మెత్తగా ఉడికిన తర్వాత వేసేసుకొని బాగా ఒక 2 మినిట్స్ పాటు కలిపేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ ఫ్రై పప్పు చారులోకి నంచుకోవడానికైనా పరాటాలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ఇదే స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. మీకు అసలు రెస్టారెంట్ స్టైల్ని మించుతుందనమాట ఇలా ట్రై చేస్తే. చూడండి, ఒక్క చుక్క వాటర్ పోయకపోయినా ముక్క మొత్తం చాలా సాఫ్ట్గా కుక్ అయి ఉంటుంది. ఇలా మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఇలాగైతే సర్వ్ చేసి మా హస్బెండ్కి ఇచ్చాను. తనకైతే చాలా బాగా నచ్చింది. వీడియో స్టార్టింగ్లోనే మా అక్క వాళ్ళ అబ్బాయికి వాళ్ళ నానమ్మ వెండి ప్లేట్ గిఫ్ట్ చేశారు అనే వీడియో పైన మీరు పెట్టిన కమెంట్స్కి రిప్లై ఇస్తానన్నాను కదండి. ఫస్ట్ అయితే ఆ ప్లేట్ కాస్ట్ పైన క్లారిటీగా చెప్పాలనుకుంటున్నానండి. ఆ ప్లేట్ ఓన్లీ వెండి ప్లేట్ వరకు అయితే 36,000 పడింది. మధ్యలో గోల్డ్ ఫ్లవర్ వేయించారు కాబట్టి 4,000 అయిందంట అండి. మొత్తానికి ఆ ప్లేట్ కాస్ట్ వచ్చేసి 40,000 అయ్యింది. తర్వాత 40,000 ప్లేట్ పైన మీరు పెట్టిన positive comments or negative comments రెండూ చెప్తాను రండి. ఫస్ట్ అయితే పాజిటివ్గా ఏమంటున్నారంటే, అవును ఆ ప్లేట్లో మేము ఇంత దాకా తింటూనే ఉన్నాము, మాకైతే చాలా బాగుంది ఆ ప్లేట్లో తిన్నప్పటి నుంచి అనేసి కొంతమంది పెట్టారు. ఇంకా కొంతమంది అయితే మాత్రం ఏమంటున్నారంటే, అవును ఆ ప్లేట్లో తింటే ఇన్ని ప్రయోజనాలు వస్తున్నాయి అనేసి ఇంకా కొంతమంది పెట్టారు. ఇంకా నెగిటివ్ కామెంట్స్కి వచ్చేస్తే ఏమంటున్నారంటే, అసలు అది వెండి ప్లేటే కాదు స్టీల్ ప్లేటు, స్టీల్ ప్లేట్ అనేసి పదే పదే పెడుతున్నారండి. ఒక 5 మెంబర్స్ అయితే ఎన్నిసార్లు అక్కడే రిప్లై ఇచ్చినా సరే పదే పదే అయితే మీరైతే కామెంట్స్ పెడుతున్నారు. అలా అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముందండి? మా అక్క వాళ్ళ అత్త వాళ్ళ అబ్బాయికి ఆ ప్లేట్ అయితే గిఫ్ట్ చేశారు. అది ఎందుకు చేశారో వాళ్ళ మాటలు కూడా చెప్తాను రండి. వాళ్ళ నానమ్మ ఏమన్నారంట అంటే, నేను ఇచ్చే అంతో కొంత ఆస్తిలోనూ ఆ ఆస్తి వాళ్ళు అనుభవించాలి అంటే ఆరోగ్యం కూడా ఉండాలి కదమ్మా. అలా ఆరోగ్యం ఉండాలి అంటే లేని ఆరోగ్యాన్ని మనం ఏం తెచ్చి పెట్టలేము. కొంతము అంటే కొద్దిగా మంచి జరిగేలా ఈ ప్లేట్లో తింటే మంచిది అని తెలిసినప్పుడు ఇలాంటివి తేవడంలో తప్పేముంది అనేసి అంత పాజిటివ్గా తెచ్చారండి వాళ్ళు. మీరు పెట్టే ఈ కామెంట్స్ ఈ రోజు కాకపోయినా రేపైనా వాళ్ళు చూస్తారు, చాలా బాధపడతారు కదండి. ఇలా కామెంట్స్ పెట్టేటప్పుడు ఒకసారి ఆలోచించండి.
ఈ కాలంలో ఎవరున్నారు చెప్పండి? ఒకసారి పెళ్లి చేసేస్తే మాకేముంది అనుకునే వాళ్ళు ఈ కాలంలో ఉన్నారు. వాళ్ళతో చస్తే మనకేమి, బ్రతుకుతే మనకేమి అనే సమాజంలో మనము బ్రతుకుతున్నాము. కానీ వాళ్ళ నానమ్మ వాళ్ళ పిల్లల కోసం అలా ఆలోచించి తేవడం ఎంత ప్రౌడ్గా ఉందంటే నాకైతే కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి ఆమె మాటలు మొత్తం వినింటే. కానీ మీరు ఇలా ఎలా నెగిటివ్ తీసుకున్నారో నాకైతే అస్సలు అర్థం అవ్వలేదు. ఇంకా తర్వాత నైట్ రొటీన్లోకి వచ్చేస్తే తర్వాత ఫ్రై అయిపోయి తిన్న వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ పట్టేసాను. మొత్తం ఎక్కడున్న సామాన్లు అయితే అక్కడ సర్దేశాను. సర్దేసిన తర్వాత తోమాల్సిన సామాన్లు అన్నీ బయట వేసేసుకొని మొత్తం తోమేసరికి టైం అయితే ఇక్కడ 9 అయిపోయింది. అలా 9 అయిపోయిన తర్వాత మా హస్బెండ్ ఈరోజు అయితే బ్రెడ్ ప్యాకెట్ తేవడానికి వెళ్ళాడండి. బ్రెడ్ ప్యాకెట్తో పాటు ఈ సోన్ పాపిడి కూడా తీసుకొచ్చాడు. మా హస్బెండ్కి స్వీట్స్ అయితే ఎక్కువగా ఇష్టం ఉండదు, కానీ బ్రెడ్తో చేసే స్వీట్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఏదైనా చాలా బాగా తింటారు బ్రెడ్తో చేస్తే మాత్రం. ఈ బ్రెడ్తో ఈసారి నేను ఏం స్వీట్ చేయాలో నాకు అస్సలు అర్థం అవ్వడం లేదు. మీరేమైనా సజెస్ట్ చేస్తారేమో ఆ బ్రెడ్తో ఏ స్వీట్ చేస్తే బాగుంటుంది అనేసి మీకేమైనా తెలిస్తే కంపల్సరీ కమెంట్ చేయండి. అదే స్వీట్ చేస్తాను ఆ బ్రెడ్తోనైతే. మీరు కమెంట్స్ పెట్టేదాకా అలాగే ఉంటాయి ఆ బ్రెడ్స్ అయితే. తర్వాత సోనపాపిడి కూడా తెచ్చాడు కాబట్టి ఒకటైతే టేస్ట్ చేస్తున్నానండి. నేనైతే ఇప్పుడు అస్సలు తినకూడదు, ఎందుకంటే నాకు చాలా దగ్గుంది. కానీ అయినా వాటిని చూస్తే తినలేక ఉండలేకపోతున్నాను కాబట్టి అలాగే తింటున్నాను. ఈ రోజు వీడియో అయితే ఇంతేనండి. మీకేమనిపించిందో పూర్తిగా కమెంట్ చేయండి. ఎవరైనా ఒక నెగిటివ్ కమెంట్ పెట్టేటప్పుడు ఆ వీడియో పూర్తి చూసి మాత్రమే పెట్టండి. ఎందుకంటే నెగిటివ్ ఆర్ పాజిటివ్ రెండూ తీసుకోవాలి సోషల్ మీడియాలో ఉన్నప్పుడు. కానీ ఇలా ఉట్టిగానే నెగిటివ్ కామెంట్స్ పెడితే కొద్దిగా బాధ అనిపిస్తుంది అనమాట. అంతే షేర్ చేయాలనుకున్నాను. ఈ రోజు వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.